Hi, hello, నమస్తే, welcome back Naresh Mohan Telugu YouTube channel. So ఈరోజు 21 December గురువారం. సో ఓకే, ముందుగా మీరు ఇప్పుడు మీకు కనపడుతుంది కదా లావణ్య అశోక్ వ్లాగ్స్ అనేది, ఇది మన డ్రైవర్స్ ఒక ఫ్యామిలీ ఒక వాళ్ళ యూట్యూబ్ ఛానల్ అనమాట. మన డ్రైవర్ ఈయన కువైట్లో ఉంటాడు, కువైట్లో డ్రైవింగ్ చేస్తుంటాడు. సో <clears throat> కొంచెం మంచి మంచి వీడియోస్ అయితే చేస్తుంటారు వీళ్ళు. ప్లీజ్ ఈ ఛానల్ లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను, అందరూ విజిట్ అయ్యి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బిజినెస్ ఎలా ఉందో చూస్తున్నారు కదా. ఇప్పుడైతే టైం 4:35, 4:40 అవుతుంది. రీడింగ్ 0 చేసేసినాను, ఇంకెందుకు ఆలస్యం, let's go. Select vehicle అంట, let's go. జై శ్రీరామ్, ఓం నమ శివాయ. ఈరోజు గురువారం, ఈరోజు ఎలా ఉందో నిన్న చూశారు కదా బిజినెస్, ఈరోజు ఎలా ఉందో చూద్దాం. అంత ముందు లాగైతే కనపడతలేదు కానీ బాగా తగ్గింది. సో అయితే ఇప్పుడు ఓలాలో కొత్త ఫీచర్ వచ్చింది. అదేంటంటే, అంటే ఓలాలో కొత్త ఫీచర్ ఏంటంటే మనకు అంటే ఊబర్ ఒకప్పుడు ఓలాలో అంటే అమౌంట్ చూపించకుండే, అది అమౌంట్ డ్రాప్ లొకేషన్ ఎన్ని కిలోమీటర్స్ అనేసి. ఇప్పుడు అది విజిబుల్ అవుతుంది సేమ్గా ఊబర్ మాదిరే అమౌంట్ చూపిస్తుంది, టైం చూపిస్తుంది అనమాట. ఫీచర్ అయితే మంచిగా తెచ్చి కానీ దాంట్లో రేట్లు తక్కువ, దారుణమైన రేట్లే. ఆ బుకింగ్స్ కూడా అట్లే వస్తాయి కానీ బుకింగ్స్ కూడా అంతగా రావు. సో ఓకే, బుకింగ్ వచ్చాయైతే నెక్స్ట్ వీడియో కంటిన్యూ చేస్తా. మార్నింగ్ 4:40కి ఆన్ చేస్తే ముచ్చటగా 3 ట్రిప్లు అయితే కంప్లీట్ అయినాయి. ఎక్కడి నుంచి ఎక్కడికి ఎంత అయిందో చెప్తా. ఇంకో ఫస్ట్ బుకింగు 5:11కి వచ్చింది. 20 కిలోమీటర్స్ 30 మినిట్స్ టైం పట్టింది. 267 రూపీస్, 321 రూపీస్ క్యాష్ కలెక్టెడ్. దీని తర్వాత 6:13కి ఫస్ట్ బుకింగ్, ఈ బుకింగ్కి ఒక హాఫ్ అన్ అవర్ తేడా వచ్చింది. ఫస్ట్ బుకింగ్ రావడానికి ఒక 1 అవర్ తేడా వచ్చింది. 6:13కి 29 కిలోమీటర్స్ 392 రూపీస్ వచ్చింది, 441 రూపీస్. దీని తర్వాత ఒక బుకింగు క్యాన్సిల్ అయిపోయింది ఎయిర్పోర్ట్కి. చాలాసేపు వెయిట్ చేసి వెయిట్ చేసి లాస్ట్ క్యాన్సిల్ అయిపోయింది. దీని తర్వాత మళ్ళీ ఒకటి ఎయిర్పోర్ట్ బుకింగ్ వచ్చింది, ప్రీమియర్ ఇది 10:14కి 19 kilometers 26 minutes time పట్టింది. 413 రూపీస్ వచ్చింది. క్యాష్ కట్లేమో 595 రూపీస్. ఓవరాల్గా అయితే 3 ట్రిప్స్ 1138 రూపీస్ అయితే అయ్యింది ఇప్పుడు వరకు అయితే. కిలోమీటర్స్ అయితే బాగా తిరిగింది, 164 కిలోమీటర్స్. అయితే ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేసినాక let's go అయితే వచ్చింది. పికప్ పాయింట్కి అయితే వచ్చేసిన. ఇప్పుడు ఎక్కడికి పడుతుందో, ఈ నుంచి ఎంత వస్తుందో. సిఎన్జి 2 పాయింట్స్ ఉంది. ఇది ఒక నెత్తి నొప్పి అవుతుంది. సిఎన్జి లేకపోతే, సిఎన్జి లేకుండా పెట్రోల్తో నడిపితే ప్రాబ్లం, మైలేజ్ రాదు. సిఎన్జితో నడుపుతామంటే ఇది ఒక సిఎన్జి కోసం నెత్తి నొప్పి మళ్ళీ. Waiting waiting. ఎయిర్పోర్ట్లో ఓపెనింగ్ అవుతుంది తొందరలోనే. తొందరగా ఓపెనింగ్ అయితే చాలా బెటర్ అందరికీ. సిఎన్జి వెహికల్ నడిపేటోళ్ళు ప్రతి ఒక్కరికి చాలా బెటర్ అనమాట. నాలుగు ఫిల్లింగ్ అంటే బంక్స్ అవి కొట్టేటి ఉంటాయి కదా, 4 అయితే పెడుతున్నాడు మెగా గ్యాస్. చూద్దాం. ఈ ఆల్మోస్ట్ అయిపోయింది వర్క్ అయితే. ఒక ఆఫీస్ వర్క్ ఒకటి నడుస్తుంది, అదే అయిపోతే కొంచెం బెటర్. ఇది ఇప్పుడు వర్క్ అయితే టైం 11 అవుతుంది, 11 అయింది కూడా. ఎయిర్పోర్ట్ నుంచి రిటర్న్ తీసుకొని వచ్చేసిన. కస్టమర్ వెళ్తున్నాడు. డ్రాప్ ఎక్కడికంటే ISB drop. Drop అయితే కంప్లీట్ అయింది. ఎంత ఇచ్చిందో చూడండి, 33 కిలోమీటర్స్కి 395 రూపీస్ ఇచ్చిండు. అంటే 12 రూపీస్ లెక్క ఇచ్చిండు. ఇప్పుడు వరకు 4 kilometer, 4 trips 1533. దారుణం ఇదైతే, 197 కిలోమీటర్స్. సో ఇప్పుడు బయట మన ఒక సబ్స్క్రైబర్ వెయిట్ చేస్తుండు. అయితే శబరిమల వెళ్ళిండే అనమాట అతను, మాల వేసుకొని ఉండే అయ్యప్ప మాల. సో నాకు బాగా శబరిమల ప్రసాదం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. నాకు స్టేటస్ పెట్టింటే స్వామి ప్రసాదం తీసుకురా స్వామి అని అంటే తీసుకొచ్చిండు. ఎక్కడ వెళ్దామంటే చెప్పిన ఐఎస్బికి వస్తున్నా అంటే ఇక్కడికైతే వచ్చింది అనమాట. ఐఎస్బి ఆడ గేట్ దగ్గర అయితే ఉన్నాడంట. వెళ్ళి కలిసి ప్రసాదం తీసుకోవాలా. శబరిమల వెళ్ళకుండా ప్రసాదం అయితే వస్తుంది. నాకు చాలా ఇష్టం శబరిమల ప్రసాదం అంటే, చాలా బాగుంటుంది. మీలో కూడా ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ చేయండి. ఎవరికి ఇష్టం ఉండదు, ప్రతి ఒక్కరికి ఇష్టమే ఉంటుంది. ఇప్పుడైతే మన సబ్స్క్రైబరు అయ్యప్ప స్వామి ప్రసాదం తెస్తా అని చెప్పినా కదా, ఇగో తెచ్చిన అనమాట. స్వామి శరణమయ్యప్ప. నాకు చాలా ఇష్టం ఇది. Thank you Anil bro, నాకు తెచ్చినది ఈ ప్రసాదం తెచ్చింది Anil. Thank you Anil bro, thank you so much. Okay, అప్పుడు బుకింగ్ అయిపోయిన తర్వాత అయితే నేను ప్రసాదం తీసేసుకున్నాను. తర్వాత సిఎన్జి కోసం మామూలు తిప్పలు కాదు చెప్పాలి, దారుణం అసలుకి. సిఎన్జి కోసం సిఎన్జి అటు ఇటు లేక సిఎన్జి కొట్టించుకొని ఒక బుకింగ్ అయితే తీసుకున్నప్పటి నుంచి తర్వాత 12:52కి వచ్చింది. 12 కిలోమీటర్స్కి 21 మినిట్స్ టైం పట్టింది. 172 రూపీస్ వచ్చింది. సిఎన్జి కోసం బాగా టైం ఇచ్చింది. 5 కిలోమీటర్స్ 1730 రూపాయలు అయింది ఇప్పుడు అయితే 5 ట్రిప్పులకి. సిఎన్జితోని చాలా దారుణమైంది. ఎయిర్పోర్ట్లో ఈరోజు అంటే వేరే వాళ్ళు అన్నారు నాతోటి పూజ చేసినారు ఈరోజు ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేస్తానని. ఈరోజు ఇప్పుడు కానీ నెక్స్ట్ బుకింగ్ ఎయిర్పోర్ట్కి పడితే కన్నా మీకు చూపిస్తా. అక్కడ పడితే చాలా కొంచెం బెటర్ అవుతుంది, చాలా వరకు బెటర్ అవుతుంది. సిఎన్జితోని నెత్తి నొప్పి ఉండదు మెయిన్. ఇప్పటికే చాలా ప్రాబ్లం అవుతుంది సిఎన్జితోని, అదైతే బెటర్. చూద్దాం, ఇప్పుడైతే బుకింగ్ కోసం వెయిటింగ్. ఇప్పుడు ఆల్మోస్ట్ 11 అవర్స్ అవుతుంది. 1170 రూపాయలు. ఓకే, చూద్దాం ఎట్లయితుందో ఏమో ఈరోజు. ఎట్టకేలాగా ఈరోజు ఓలాలో 2 బుకింగ్ క్యాన్సిల్ అయితే ఒక బుకింగ్ అయితే యాక్సెప్ట్ అయిపోయింది. చూపిస్తా. పొద్దుగాల నుంచి 2 బుకింగ్ క్యాన్సిల్ అయినాయి. ఇది ఒకటి క్యాన్సిల్ అయింది, అంతకుముందు కూడా ఒకటి క్యాన్సిల్ అయ్యి చూపిస్తలేదు. ఓకే, ఇప్పుడు బుకింగ్ అయితే ఇగో 312 రూపాయలు వచ్చింది. 19.7 కిలోమీటర్స్ 313 రూపీస్. 312 రూపాయలు మన దీని సంపాదన అయింది. 312 రూపాయలు ఓలా, 312 రూపాయలు ఓలా. ఊబర్లో 1730 రూపాయలు, 1730 రూపాయలు. ఇది ఈరోజు మన సంపాదన. ఇందులో మనకు ఇదో 300 కిలోమీటర్లు యావరేజ్ చేసుకున్నా కూడా 1100 రూపాయలు సిఎన్జి, 1100 రూపాయలు దాకా అయిపోయింటుంది. 1100 రూపాయలు సిఎన్జి. ఇది మన ఎర్నింగ్స్. ఇందులో సిఎన్జి మెయింటెనెన్స్ ఈఎంఐ తీసేయగా ఇది మన సంపాదన మైనస్ 58 రూపాయలు.
చూసారా, మైనస్ 58 రూపాయలు. అంటే ఏం చెప్దాం మళ్ళీ? ఎన్ని అవర్స్? 4:40కి ఆన్ చేసిన, 5:20, 5:20 అంటే 12:30, 12:30, 12 hours 30 minutes login hours. చూడండి ఇట్లుంది పరిస్థితి. ఓకే, ఇంకా అయిపోయింది, ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతాం ఇంకా. ఓకే, ఇది ఇవాళ వీడియో. వీడియో అందరూ నచ్చిందంటే నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ ఇలాగే సపోర్ట్ చేస్తున్నాం. Thank for watching video. Bye bye.